అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి అయితే మన లాగ్ వచ్చేసి మన బండి అయితే కుబోటా వచ్చేసి పత్తిలో రేక్ అనేది అయితే తోలుతుంది. చూడడానికి చూపిస్తా అది ఎన్ని ఎకరాలు అనేది తోలుతుంది, మనకి బండి ఎకరానికి వచ్చేసి ఎంత తీసుకుంటాము, ఎంత ఛార్జ్ చేస్తాము అనేది కూడా ఫుల్ నేనైతే ఈ వీడియోలో అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తా. ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అనేవి మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి ఒకసారి ఫుల్ వీడియోస్ అనేది అయితే చూడండి చూపిస్తా. మరి బండి వచ్చేసి దీంట్లో పైపోటు ఎలా చేస్తుంది వచ్చేసి ఇప్పుడు స్లిమ్ టైర్ సన్న టైర్లు అనేది బిగించి ఉన్నాయి కాబట్టి పత్తిలో అయితే పైపాటు అయితే కిరాయి వచ్చింది ఈరోజు.
మన బండి
అంటే ఆల్రెడీ అంతకుముందు దీన్ని నేను గొర్రె అనేది అయితే తోలాను. గొర్రె అనేది తోలి అయితే ఒక 2 రోజులు అయితే అవుతుంది. ఇలా ఉంది గొర్రె తోలు. కొంచెం మొన్న తేమ ఉండేపాటికి ఆడాడ శుద్ధలు అయితే లేసినాయి, కొంచెం తేమ ఉండేపాటికి. అయితే ఈరోజు అయితే వాళ్ళు మొన్న చేను వాళ్ళు మందు అనేది పోసుకున్న తర్వాత రేకు అనేది తోదామన్నారు. అందుకనే ఇన్ని రోజులు అయితే ఉన్నాము. అయితే ఈరోజు మార్నింగ్ అయితే మందు అనేది పోసారు. పోసిన తర్వాత కాల్ అయితే చేశారు మందు పోసామని. మందు పోసాక ఇప్పుడైతే రేకు అయితే ఎక్కిస్తున్నారు. అంటే ఇంకా అంటే ఇది నల్ల చేను, గడ్డి అంతగా ఉండదు కాబట్టి డైరెక్ట్ ఒకసారి రేకు అనేది ఎక్కించుకోవడం వల్ల కొంచెం ఖర్చు అనేది అయితే తగ్గుతుందని రేకు అయితే ఎక్కిస్తున్నారు. ఇలా అయితే ఉంటుంది. మనకి ఇది వచ్చేసి ఒక ఎకరం సుమారు అయితే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ గెడ్డం, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ సైడ్ చిన్న మొగ్గ మీద మొక్క కూడా కనిపిస్తుంది కదా, అక్కడికి ఇది వచ్చేసి ఒక ఎకరం సుమారు అయితే ఉంటుంది. అయితే ఇంకొంచెం తేమ అయితే ఉంది కింద కనిపిస్తుంది కదా, తేమ ఉండటం వల్ల ఇలా లేస్తుంది. మనకి గొర్రు దిగినంత వాటికి ఉన్న వాటికైతే మట్టి అయితే లెగిసి వచ్చేసింది. ఇంకొంచెం కిందకైతే తెగదు, తేమ ఉండటం వల్ల తెగనేయదు. అంటే చూశారు కదా ఎలా ఉందో రేకు లేక, రేకు అనేది తోలక ముందు అయితే ఎలా ఉందో చూపిస్తుంది చూడండి. అయితే రేకు తోలక ముందు అయితే ఇలా ఉంటుంది. మనకి రేకు తోలేక అయితే ఇలా అయితే వస్తుంది. మనకి ఇది వచ్చేసి మేమైతే ఎకరానికి వచ్చేసి అయితే గొర్రు తోలినా కానీ మనకి పత్తిలో పైపాటు చేసిన, పత్తిలో పైపాటు గొర్రె తోలినా, గుంటకే తోలినా, రేకు ఎక్కించిన, అలాగే మళ్ళీ మనం మిరప తోటలో కానీ మిరప తోట గొర్రు తోలినా అది అంతే, గొర్రు పైపాటు గొర్రు చేసిన, గుంటక తోలినా, రేకు ఎక్కించిన మేమైతే ఎకరానికి వచ్చేసి అయితే 1000 రూపాయలు అయితే తీసుకుంటాము. ఎకరానికి 1000 రూపాయలు అనేది ఎందుకు తీసుకుంటామంటే మాకు ఇక్కడ ఉన్న ఈ అరక వాళ్ళు కూడా 1000 రూపాయలు ఎకరానికి వచ్చేసి. కాకపోతే బుట్ట మా ఊళ్ళో చిన్న మినీ ట్రాక్టర్ అయితే ఒకటి ఉంది. మినీ ట్రాక్టర్ వచ్చేసి అయితే 900 అయితే తీసుకుంటారు. మరి మన బండికి ఆ బండికి మైలేజ్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మేమైతే 1000 రూపాయలు అయితే తీసుకున్నాము. అది 1-2 ఎకరాలు అయితే 1000 రూపాయలు తీసుకున్నాము. అదే 3, 4, 5 ఎకరాలు అలా చిల్లర 4-5 ఎకరాలు ఉంటే మాత్రం ఎకరానికి మేము 900 లెక్క అయితే కట్టి తీసుకున్నాము. అంటే మన బండి ఒక్కటనే కాదు, ఊళ్ళో ఉన్న బళ్ళు మొత్తం అంతే. ఊళ్ళో ఉన్న బళ్ళు ఏ బండికి చిన్న టైర్లు అయితే లేవు, మన బండికి ఒక్కదానికి సన్న టైర్లు అయితే ఉన్నాయి. వాళ్ళు పెద్ద టైర్లతో చేసినా అదే 1000 రూపాయలు తీసుకుంటారు, మనం సన్న టైర్లతో చేసినా అదే 1000 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మన బండికి చిన్న అంతకుముందు పత్తి ఈ ఎత్తు వచ్చాక ఇంకొంచెం ఎత్తు ఎదిగాక కింద బెడ్ అనేది ఉండి కొమ్మలు అయితే ఇరగొట్టేది. మనకి ఇప్పుడు ఆ తల అలా వంగిపోతుంది కదా, ఆ వంగిన తల అయితే అలా ఇరిగిపోయేది బెడ్ ఉండడం వల్ల. ఇప్పుడైతే మనం ఆ బెడ్ అనేది అయితే తీపిచ్చేసాము. మొన్న మనకి ఎదర గొలుసులు మళ్ళీ బెడ్, ఆ బెడ్ అయితే తీపిచ్చేసాము. చెట్లు అనేది విరగకుండా ఉంటాయని. మనకి చూశారు కదా, ఇప్పుడు చెట్లు వచ్చేసి ఇలా వంగిపోయింది అంటే ఇంకాసేపటికి వంగిపోయిన చెట్లు కూడా గాలి కొంచెం తోలిందంటే లెగిసి మామూలుగా యథావిధి అయితే వచ్చేస్తాయి. మనకి అంతకుముందు ఉన్నప్పుడు అయితే ఇప్పుడు ఎంత ఉంది కదా చెట్టు, దీని మీద ఇంకొంచెం ఈ ఎత్తు అయిన తర్వాత మనకి వంగిపోతే ఇక్కడికైతే ఇరిగిపోయేది చెట్టు వచ్చేసి. అలా కొంచెం ఇబ్బంది అయితే పడ్డాము ఫస్ట్ సంవత్సరం. అందువల్ల ఏడైతే ఆ బెడ్ అనేది తీపిచ్చేసి ఎదర గొలుసులు కూడా అయితే తీపిచ్చేసాము. మనకు బండికి వచ్చేసి కరెక్ట్గా ఎకరం వచ్చేసి కరెక్ట్గా నేను కనుక తోలితే నాకైతే ఒక అరగంట 40 నిమిషాలు అయితే ఇలా పడుతుంది. అన్నయ్య తోలితే మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది. అన్నయ్య అనేది ఇంకొంచెం నిదానంగా తోలుతాడు, నేనైతే ఇంకొంచెం స్పీడ్ తోలడం వల్ల ఈ మట్టి అనేది వెళ్ళి చెట్టు మధ్యలో అటు ఇటు కలిపి చెట్టు మధ్యలోకి అయితే వెళ్ళేలాగా గడ్డి అయితే మునిగిపోతుందని నేనైతే ఇంకొంచెం స్పీడ్ అయితే తోలుతా. అన్నయ్య అయితే అలా తోలకు, కొంచెం అన్నయ్య అయితే కొంచెం నిదానంగా తోలుతాడు.
నేను వచ్చేసాను
మనకి ఏడు కొంచెం పత్తిలో పైపాట్లు అనేవి కొంచెం తగ్గాయి. నిరుడు చేసిన లెక్క వస్తే ఏడు కొంచెం మనకైతే తగ్గాయి. ఎందుకంటే ఈ పత్తి వేసిన దగ్గర నుంచి వర్షాలు పడడం వల్ల పైపాట్లు అనేది ఎక్కువ చేపిలేదు రైతులు వచ్చేసి. అందువల్ల మన పత్తి పైపాట్లు అయితే ఏడు తగ్గాయి. నిరుడు చేసిన దాంట్లో నిరుడు చేసిన దానికి ఏడుకి 50-50 అయితే ఉన్నాయి. నిరుడు 10 ఎకరాలు చేస్తే ఈ ఏడు అయితే 5 ఎకరాలు అలాగే చేసాము. అంటే 10 ఎకరాలకు 5 ఎకరాలు లెక్క చేసాము. అంటే మన బండి ఇప్పటికి వచ్చేసి ఒక 30 చిల్లర అయితే చేసాము, 30 ఎకరాల చిల్లర. నిరుడు వచ్చేసి అయితే మొత్తం పత్తులు అయిపోయేపాటికి పత్తుల పైపాటు వచ్చి దాదాపు ఒక 100 ఎకరం దాకా అయితే చేసాము. కాకపోతే ఈ ఏడు ఇప్పటికి ఇంకో 30 ఎకరాలే చేసాము మేము. ఇంకా ముందు ముందు అయితే ఇంకా ఇంకా చేత అయితే అంటే ఇప్పుడు వీళ్ళు రేగు దోల్చుకున్నాక ఒక గట్టిగా 1-2 వర్షాలు అనేవి పడ్డాక మళ్ళీ ఇది కూడా గడ్డి అయితే వచ్చింది. గడ్డి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి గొర్రె అయితే లేక దోల్చుకొని మళ్ళీ రేకు అయితే తోలిస్తారు. అలా ఇంకొంచెం టైం అయితే ఉంది దోలడానికి. అలా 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 తోలితే మళ్ళీ మనం యథావిధి నిరుడు తోలినట్టే ఒక 100 ఎకరాలు కాకపోయినా ఒక 60-70 ఎకరాలు అయినా పత్తి పైపాటు అయితే అయిద్ది అనుకుంటున్నాను నేనైతే.
మన బండి సౌండ్ సిస్టమ్ అనేది కొంచెం దెబ్బ అయితే అవుతుంది, అంటే కొంచెం బేస్ అనేది అయితే తగ్గింది. అంతకుముందు వచ్చినంత అయితే రావడం లేదు. కొంచెం మళ్ళీ ఒకసారి డెక్ అనేది అయితే చేపియాలి, లేదంటే ఈ డెక్ అనేది అమ్మేసి ఈసారి టెన్లకి అయితే చేపియాలి. బాక్సులు వచ్చేసి డెక్కు బాక్సులు వచ్చేసి. మన బండి వచ్చేసి ఎకరానికి వచ్చేసి 3 లీటర్లు అయితే తాగుతుంది. 3, 3.5 యావరేజ్గా వేసుకున్నా. నేను తోలితే మాత్రం 3.5 తీసుకుంటుంది, అన్నయ్య తోలితే 3 తీసుకుంటుంది. మరి అదేంటో టైంను బట్టి తీసుకోదు మన బండి వచ్చేసి. నేను ఎక్కితే ఇంకొంచెం అర లీటర్ ఎక్స్ట్రానే తాగిద్ది. మనకి పత్తులు వచ్చేసి ఇంకా అయితే వర్షాలు పడటం వల్ల పత్తులు అన్నీ కొంచెం దెబ్బతిన్నాయి అక్కడక్కడ. అందువల్ల పత్తులు అనేవి కొంచెం ఎర్రగా అయితే ఉన్నాయి. మా చేను అయితే కొంచెం పర్లేదు. మా చేను అయితే నాకు ఆల్రెడీ నడువులు ఎత్తు పైకే వచ్చింది, భుజాలు ఎత్తు దాకా అయితే వచ్చింది మా అడిం చేను అనేది. మన అడిం చేను ఇవి అయితే ఇంకో ఎదగలేదు చేలు. ఇది చూసారు కదా, ఈయన కరెక్ట్గా నా నడుములు ఎత్తు కూడా రాలేదు ఇంకా. అయితే మా అటు సైడ్ వచ్చేసి నల్లదే, మా అయితే ఎర్ర పొలం, ఇది వచ్చేసి నల్ల పొలం. ఇక్కడ ఉన్న చుట్టూ పొలాలు మొత్తం నల్ల పొలాలే, అయితే ఎదగలేదు పత్తులు. ఎర్ర చేలు అయితే మనకి దాదాపు అటు ఇటుగా నా భుజాలు ఎత్తు అలా అయితే వచ్చింది. మన బండి అప్పుడు మన బండి వచ్చేసి జెండా రాడ్లు ఎత్తున్నాయి కదా, మన బావి నెట్టు ఎత్తు ఆ ఎత్తుకైతే వచ్చాయి. మా అడించేను అయితే కరెక్ట్గా మన బండి బావి ఎత్తు అయితే వచ్చింది. మంచి నడెండలో దూలాము నిన్న, అందువల్ల కొమ్మలు కూడా అయితే ఇరక్కుండా ఉన్నాయి. అంతకుముందు అయితే అదే ఎండ కాకుండా ఉన్నట్టయితే కొమ్మలు కూడా ఇరిగిపోయాయి. ఇవి చూశారు కదా, కరెక్ట్గా మన పెంట ఎత్తు అయితే ఎదిగినాయి. అవి అయితే మాది అటు ఇటుగా బావి నెట్టు దగ్గరకు అయితే వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ అయితే చేయండి, నేనైతే కామెంట్కి అయితే రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. మన వీడియో వచ్చేసి అయితే ఇంతటితో అయితే ఆపేస్తున్నా, ఎందుకంటే ఫుల్ లెంత్ అయితే ఎక్కువ అవుతుంది, ల్యాగ్ అవుతుంది వీడియో అనేది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మనకి కామెంట్ అయితే చేయండి, నేనైతే ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. అలాగే కొంతమంది మన పెద్ద బండి అనేది విజయవాడ వెళ్ళింది కదా, దాని గురించి అయితే ఒక ఫుల్ వీడియో అయితే తీయమంటున్నారు. అన్న విజయవాడ వెళ్ళిన తర్వాత బండి అక్కడ సిచ్యువేషన్ అనేది ఎలా ఉందో అది ఒకసారి ఫుల్ వీడియో అయితే ఒకటి చేయన్న అన్నారు. ప్రజెంట్ అయితే మన బండి వచ్చేసి ఈ ఒక 2 డేస్లో అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. విజయవాడ వెళ్ళింది అది అక్కడ వర్క్ అయితే 2 రోజుల్లో కంప్లీట్ అయితే అయిపోతుంది. మనకి బండి అనేది అయితే రిటర్న్ వేసుకొచ్చేటప్పుడు నేనైతే ఫుల్ వీడియో అనేది తీసి అసలు మన బండి ఏం చేసింది, మన బండికి ఇప్పుడు అక్కడ ఎంత అమౌంట్ అయితే పే చేశారు అనేది అయితే నేనైతే ఫుల్ వీడియోలో అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.